హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ మరో సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా చేసుకునే capsicum egg fry అండి. ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి. విడిగా క్యాప్సికమ్ తినరు పిల్లలు. ఒక్కసారి ఇలా ఎగ్ కాంబినేషన్లో చేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకునే ఒక ఫ్రై ఇది. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను పెద్ద సైజు ఒక రెండు క్యాప్సికమ్ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు ఆనియన్స్ని కూడా కట్ చేసుకున్నాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, ఒక ఎగ్ని కూడా తీసుకున్నాను. ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకుందాము. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ జీరా, అలాగే ఒక పావు స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఇలా వేగి వేయించుకుందాము. పోపు ఇలా వేగిన తర్వాత ముందుగా ఈ ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపి ఒక చిటికెడు పసుపు వేసుకొని మూత పెట్టి ఒక నిమిషం ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుందాము. చూడండి, మనకి ఇలా ఆనియన్స్ కలర్ మారిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేద్దాము. తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఈ క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసేసి ఒక్కసారి బాగా కలిపి ఒక త్రీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మగ్గనిద్దాము. చూడండి, మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలి. మనకి క్యాప్సికమ్ అనేది ఫుల్గా కుక్ అయిపోదు. అలా కుక్ అయితే కూడా టేస్ట్ బాగుండదు. మనకు ఒక ఎయిటీ పర్సెంట్ మాత్రం కుక్ చేసుకుంటేనే క్యాప్సికమ్ టేస్ట్ తెలుస్తుంది. చూడండి, మనకి ఆల్మోస్ట్ ఇది మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక వన్ స్పూన్ కారపొడి వేసుకొని బాగా కలుపుకుందాము. మరో నిమిషం మూత పెట్టుకుందాము. సిమ్లోనే ఉంచండి. ఇప్పుడు చూడండి, మనకి స్పైసెస్ కూడా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ఎగ్ని ఇలా బ్రేక్ చేసుకొని ఈ విధంగా వేసుకుందాము. ఇలా వేసుకుని ఒక్కసారి మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకుందాము.
కలిపేసి మూత పెట్టి మరొక ఫోర్ ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది మనకి. సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ రెండు కలిపి ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు ఇప్పుడు చూడండి మనకి ఎగ్ కూడా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. మరొక రెండు గ్రీన్ చిల్లీని వేసుకుందాము, ఫ్లేవర్ బాగుంటుంది వేసుకుని, అలాగే ఒక చిటికెడు గరం మసాలా పొడి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి మనకి పొడి పొడిగా రెడీ అయిపోయింది ఎగ్ పొర టైప్లో. మీకు ఎగ్స్ ఎగ్స్ కాంబినేషన్ ఎక్కువ కావాలి అనుకుంటే, పిల్లలకి ఎగ్ ఇష్టం అయితే మీరు ఎగ్స్ ఎక్కువ వేసుకోండి, అలా అయితే కూడా చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇదండి చాలా సింపుల్గా అయిపోయి capsicum egg fry. తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నం, చపాతీ ఎలా అయినా తీసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.